హైదరాబాద్ చైతన్యపురిలోని మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా కార్యాలయానికి విచ్చేసిన అఘోరి గుప్తా చేస్తున్న సేవా కార్యక్రమాలు నచ్చి కలవడానికి వచ్చారని తెలిపింది. హిందువులు ఐక్యంగా ఉండి హిందూ ధర్మంపై జరుగుతున్న దాడిని తిప్పికొట్టాలని అఘోరి పిలుపునిచ్చింది. హిందూ దేవాలయాలు, మహిళలు, గోవులపై దాడి చేస్తున్న వారిని కఠినంగా శిక్షించకుంటే తాండవం చేసి ఆత్మార్పణ చేసుకుంటానని అఘోరి తెలిపింది. త్వరలో ఒక పురుషాంగాన్ని ప్రజల సమక్షంలో నడి రోడ్డుపై కొయ్యబోతున్నానని పేర్కొంది.
దీక్ష చేసి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్పడి మరియు వారి దైనందిక జీవితంలో ఒక హిందూ సనాతన ధర్మం కోసం కంకణబద్ధురాలైనటువంటి అఘోరి మాత తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ విస్తృతంగా దేవాలయాలు పర్యటిస్తూ ప్రతి హిందువును జాగృతపరుస్తూ హెచ్చరిస్తూ వారిని మన మేల్కొల్పుతున్న కారణంగా వారి చేసే సనాతన ధర్మ పోరాటానికి నేను పులకితున్నైపోయాను. నా గురించి అమ్మగారు తెలుసుకొని నేను చేసిన పెళ్లిళ్ళు కానీ, శ్రీమంతాలు కానీ, పిల్లలను చదివించడం కానీ, అనాథ శరణాలయం, గోరక్షణ కానీ నేను చేసే కార్యక్రమాలు విని మిమ్మల్ని కలవాలంటే అంత గొప్ప భాగ్యము మాకు దైవకృప, మీరు కలవచ్చు, లేకుంటే నేనైనా కలుస్తానని చెప్పి అమ్మగారిని కోరిన వెంటనే అమ్మగారు మాకు మా కార్యాలయానికి వచ్చి కలవడం జరిగింది. మన మీద రాబో రోజుల్లో ఇలాంటి దాడులు జరిగాయని చెప్పి ఆశిస్తున్నాము. ప్రభుత్వం వారు కూడా ఈ అఘోరి మాత విజ్ఞాపాన్ని విన్నవించి గుడులపై దాడులు జరగకుండా, బాలికలపై హత్యలు జరగకుండా, గోవధలు జరగకుండా మీ వంతుగా మీరు ప్రయత్నించి కఠిన శిక్షించి దోషులను రక్షించే విధంగా కాకుండా శిక్షించే విధంగా ఉండాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆమె కోరిన కోరికలో న్యాయం ఉంది కాబట్టి ప్రభుత్వం వారు కూడా తక్షణమే స్పందించాలి.
హిందువులు ఎవ్వరు కూడా ఏకమవ్వట్లేదని నేను నా వంతుగా నేను అన్ని ఇప్పుడు కార్తీక మాసంలో కూడా 2-3 పూజలు ఉండి కూడా నేను వాటిని కొద్దిగా వేరే ఇంకా తెలంగాణలోనే చేద్దాం అదే పూజ లేదు అని ఇక్కడికి వచ్చి నా వంతు నేను ఎక్కడైతే గుళ్ళు ధ్వంసమైందో అక్కడికి వచ్చి నా వంతు నేను చేశాను పూజలు. నేను ఇదే ప్రజలకు కూడా కానీ తెలంగాణ ప్రభుత్వానికి ఇదే చెప్పబోతున్నాను, అందరం కలిసికట్టుగా మన ధర్మాన్ని కాపాడుకుందాం, ఆడపిల్లలను కాపాడుకుందాం, గోహత్యను ఆపుదాం. ఈ మూడు జరగని పక్షంలో నా వంతు నేను తాండవం చేసి ఈ దేహాన్ని కూడా వదిలిపెట్టబోతున్నాను. ఎందుకంటే ఎంత హెచ్చరించినా సరే ఎవరు మేలుకోవట్లేదు, ఎందుకు హిందువులందరూ ఏకమవ్వట్లేదు, ఎందుకు ప్రభుత్వాలు కూడా స్పందించట్లేదు అనేది ఒక చిన్న నా ఈ మీడియా పరంగా కూడా చెప్తున్నాను. ఇప్పటికైనా కఠిన చర్యలు తీసుకోండి. ఎవరైతే ఆ గుళ్ళు ధ్వంసం చేసినా ఎక్కడున్నారో ఏమున్నారో వాళ్ళు అసలు ఎక్కడుంటారు, వాళ్ళకు ఏమైనా శిక్ష చేసిందా లేదా ఏ ప్రజలకు కూడా అసలు ఇప్పటివరకు తెలియదు. ఎందుకు ఇట్లా చేస్తున్నా? నేనే ధర్నా చేద్దాం అనుకున్నా, కానీ ఈ కార్తీక మాసం పూజల వల్ల అఘోరులు కూడా చాలామంది వస్తున్నారు. ఆ పూజలు ఉన్నాయి దానివల్లనే నేను ఇంకా ఏం చేయలేకపోతున్నా. ఇదంతా అయిపోయిన తర్వాత కార్తీక మాసం తర్వాత నేను మళ్ళీ ఎక్కడైతే ఆ గుళ్ళు ధ్వంసమైందో అప్పటి వరకు కూడా స్పందించకపోతే నా వంతు నేను ఇంకా చాలా పెద్ద ఎత్తున పోరాటం.